Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం నాడు ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ లభించాలని కోరుకుంటున్నాను. ప్రతిరోజు గురువారం సాయంత్రం 6:30 సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, ఎందరికో షేర్ చేస్తున్నాము. అయితే ఈ లీలలు అద్భుతాలన్నీ కూడా కొన్ని సంవత్సరాల క్రితం జరిగినవి. కానీ ఈ మధ్య కాలంలో ప్రస్తుతం కూడా చాలామందికి బాబా యొక్క మహిమలు కనిపిస్తున్నాయి, ఆ అనుభూతి చెందుతున్నారు కూడా. ఈరోజు ఉదయం ప్రసారం చేసిన సాయి కృప శీర్షికన జి లీలాకుమారి గారికి ఈ సాయిబాబా యొక్క మహిమ, ఈ సాయిబాబా యొక్క లీలలు ఏ రకంగా చూపించారో వారు స్వయంగా రాసి తమ స్వరంతో వినిపించడం జరిగింది. ఇలా భక్తులు ఎవరికైనా సరే సాయిబాబా యొక్క లీలలు కానీ మహత్యాలు కానీ మీకు కలిగినప్పుడు, అనుభూతి చెందినప్పుడు చక్కగా రాసి లేదా చదివి మాకు పంపించినట్లయితే అవి తప్పకుండా మోహనవాణిలో ప్రసారం చేస్తాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. శ్రీ సాయిబాబా రక్షకుడుగా ఉన్నారు. సాయిబాబా ఎవరికి రక్షకుడుగా ఉన్నారు అనే విషయం ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాం.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
కిరనూర్ అనే ప్రాంతంలో అవయంబాల్ తన భర్తతో నివసిస్తోంది. కానీ భార్యాభర్తల మధ్య గొడవల కారణంగా అతడిని వదిలిపెట్టిపోయి తల్లిదండ్రుల దగ్గరకు చేరింది. అలా ఒక నెల గడిచింది. ఆమెలో కొంత మార్పు వచ్చి తను చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడింది. దానివల్ల తన భర్త వచ్చి తనను తీసుకువెళ్తే బాగుండునని అనుకుంది. కానీ అతడు రావడం లేదు. అప్పుడు ఆమె ఒక స్నేహితుడికి తన బాధ చెప్పుకుంది. అతడు బాబా భక్తుడు.
అవయంబాల్ చెప్పిందంతా ఆ స్నేహితుడు ఎంతో దయతో విన్నాడు. ఒక చిన్న బంగారు రేకు కొని తెచ్చింది. ఆ బంగారు రేకు మీద శ్రీ సాయిబాబా రక్షకుడు అన్న మంత్రాన్ని చెక్కించాడు. దాన్ని దేవుడి పీఠం మీద పెట్టి పద్ధతి ప్రకారం పూజలు చేశాడు. ఒక వారం తర్వాత అవయంబాల భర్త వచ్చి ఆమెను ఇంటికి తీసుకుని వెళ్ళాడు.
సాయి షిరిడి సాయి.
అప్పుడు అడిగింది, భర్త తనను క్షమించాడా అని. ఎందుకంటే బాబా పూజ చేసిన తర్వాతనే అతడు రావడం జరిగింది కాబట్టి అతడికి ఎటువంటి అనుభవం కలిగిందో తెలుసుకోవాలని ఉబలాట పడింది. ఒక ముసలి ఫకీరు తనకు కనబడ్డాడని చెప్పాడు. అతడు పొడవాటి తెల్లని గడ్డంతో ఉన్నాడని, కఫిని ధరించాడని, తలకు తెల్లటి గుడ్డ చుట్టుకున్నాడని చెప్పాడు. అంతేకాక తన దగ్గరకొచ్చి వెంటనే వెళ్ళి నీ భార్యను తీసుకురా అన్నాడని కూడా చెప్పాడు. అవయంబాలకు ఎంతో సంతోషం అనిపించింది. బాబా రక్షకుడిగా ఉండి తన భర్త ఎదుట ప్రత్యక్షమై తనను రక్షించినందులకు కృతజ్ఞతలు చెప్పుకుంది. ఇక అప్పటి నుండి బాబాపై భక్తిని పెంచుకుంది. ఇది రామలింగస్వామి ఆంబ్రోసియా ఇన్ షిరిడి నుండి గ్రహించబడింది. అద్భుతమైన కథ, చాలా చక్కగా మనకు అందించారు. దీంట్లో ఒక ముఖ్యమైన విషయం గమనించవలసింది ఏంటంటే, ఈ అవయంబాలకు ప్రాబ్లం వస్తే ఆమె యొక్క ఫ్రెండు పూజ చేశాడు. పూజ చేస్తే ఫలితం ఈవిడకు దక్కింది. నేను విన్నాను, చాలామంది చెప్పారు, మనం మన ఆత్మీయులకు కానీ ఎదురుకుండా ఎవరికైనా ఒక మంచి జరగాలని వాళ్ళ తరపున కనుక మనం ప్రార్థనలు చేస్తే, అంటే పారాయణం చేస్తే, ఇంకా బాబాకి పూజ చేస్తే తప్పకుండా బాబా అనుగ్రహిస్తాడు అనేది అందరూ నమ్ముతున్నారు. సో ఈ కథలో కూడా మనకి అదే చెప్పడం జరిగింది. కాబట్టి అవకాశం ఉంటే ఎదుటి వాళ్ళు గురించి ఆలోచించి వారికి మీరు మంచి చేయాలనుకుంటే తప్పకుండా వారి పేరు మీద మీరు బాబాకి ప్రార్థనలు చేయండి. ఆ ఫలితం ఎలాగైనా మీకు 1000 రెట్లు తిరిగి మీకు వస్తుంది. బాబా యొక్క ప్రార్థన ఎప్పుడూ కూడా అది వేస్ట్ అవ్వదు.
ఈ అద్భుతమైన కథను అందరికీ షేర్ చేసి బాబా యొక్క కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ వచ్చే వారం మరొక అద్భుతమైన సాయి మహత్యంతో కూడుకున్న కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.